ఎవరొచ్చి ఏం చేశారో, ఎవరొచ్చి ఎక్కువగా బొక్కేశారో ఐడెంటిఫై చేశారంట. ఇంతకు తిరుమలలో ఎవరు ఎంత పెద్ద సైజులో బొక్కేశారన్న విషయాన్ని ఇప్పుడు అక్కడి అధికారులు గుర్తించారంట. ఇంకా మిగిలింది వారి మీద చర్యలు తీసుకోవటమే. సామాన్య జనానికి ఇబ్బందులు తొలగించి అయ్యవారి దర్శనాన్ని మరింత సులభతరం చేయడమేనంట. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన తిరుమల వెంకన్నను అందరి దైవంగా, అనుకూల దైవంగా మార్చే రోడ్ మ్యాప్ను సిద్ధం చేసిందంట. మరి తిరుమలలో వారు గుర్తించిన లోపాలేంటి?
తిరుమల పుణ్యక్షేత్రం హిందువుల ఇలవైకుంఠంగా పేరుగాంచిన దివ్యధామం. స్వామివారు వెలసిన దివ్యక్షేత్రానికి రోజుకు వేల సంఖ్యలో భక్తులు తరలివస్తుంటారు. తిరుమలకు వచ్చే ప్రతి భక్తుడికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని టీటీడీ ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి అనేక రివ్యూలు నిర్వహించారు. అన్నదానం, క్యూలైన్, ఇతర అంశాలపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేశారు. అన్నప్రసాదం తయారీలో లోపాలున్నాయని మొదటిసారి ఈవో స్థాయి అధికారి చెప్పటం ఇదే ప్రథమం. ఈవో శ్యామలరావు ఎంత ఖచ్చితత్వంతో వ్యవహరిస్తున్నారు అర్థం చేసుకోవాల్సిందే అంటున్నారు భక్తులు. బాధ్యతలు తీసుకున్న నాటి నుంచి వెంగలాంబ అన్నప్రసాద కేంద్రంలో వినియోగించే ముడి సరుకుల్లో అనేక మార్పులు తీసుకొచ్చారు ఈవో శ్యామలరావు. ఫలితంగా అన్నప్రసాదంలో రుచి మెరుగైందని భక్తులు అంటున్నారు. అన్నప్రసాద కేంద్రంలో ముఖ్యంగా కిచెన్లో మార్పులకు టీటీడీ శ్రీకారం చుట్టింది. అన్ని విధాలుగా మార్పులు తీసుకొచ్చి భక్తులకు రుచికరమైన అన్నప్రసాదం అందించేందుకు చర్యలు చేపట్టింది. ఇందుకోసం వంటశాలలో మార్పులు తీసుకొస్తోంది టీటీడీ. వంటశాల ఆధునీకరణకు ఓ ఏజెన్సీ ద్వారా నిపుణుల్ని నియమించి అధ్యయనం చేస్తోంది. వంటశాలలో వినియోగించే యంత్రాలు, పాత్రలు భక్తుల రద్దీకి అనుగుణంగా లేవని నిపుణుల కమిటీ తెలియజేస్తోంది. అందుకు అనుగుణంగా పరికరాల మార్పులకు శ్రీకారం చుట్టాలని సూచనలు చేసింది. ఇక శ్రీవారి దర్శనం విషయానికి వస్తే ఎక్కువ మందికి దర్శన భాగ్యం కలిగించేలా టీటీడీ చర్యలు తీసుకుంటోంది. అయితే ఆన్లైన్లో కేటాయించే శ్రీవారి సేవలు, దర్శనం టికెట్లు బల్క్గా ఎప్పటి నుంచో కొంతమంది మాత్రమే మెయిల్ ద్వారా ఆర్జిత సేవ టికెట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు టీటీడీ గుర్తించింది. ఇందుకు సంబంధించి టీటీడీ IT విభాగంలో లోపాలు ఉన్నట్లు ఈవో గుర్తించారు. కొంతమంది ఇంటర్నెట్ సెంటర్ నిర్వాహకులు పాస్పోర్టులోని చివరి నంబర్లను మార్చి ఆన్లైన్లో కళ్యాణోత్సవం టికెట్లు బుక్ చేసి అధిక ధరలకు విక్రయించినట్లు టీటీడీ దృష్టికి వచ్చింది. అంతేకాదు, తరచూ వసతి గృహాలు తీసుకుంటున్న వారి జాబితాను కూడా సిద్ధం చేసినట్లు సమాచారం. అటు భక్తుల సౌకర్యాలను దుర్వినియోగం చేస్తూ పదే పదే గదులు తీసుకుంటున్న దళారులను కూడా గుర్తించారట. కొంతమంది దళారులు తాము దర్శనం టికెట్లు బుక్ చేయిస్తామని భక్తుల నుంచి ఎక్కువ మొత్తం వసూలు చేస్తున్నారని ఫిర్యాదులు అందుతున్నాయి. దానికి చెక్ పెట్టి భక్తుల ఇక్కట్లు తొలగించాలని టీటీడీ డిసైడ్ అయిపోయింది. అందుకే ఇకపై భక్తులెవరూ దళారుల్ని ఆశ్రయించి ఇబ్బందులకు గురికావద్దని టీటీడీ హెచ్చరిస్తోంది.
భక్తులకు తాజా నిబంధనలు అలవాటయ్యేలా పకడ్బందీ నిఘా ఏర్పాటు చేశారు. భక్తులు దర్శనానికి వెళ్లే ముందు మరోసారి టీటీడీ విజిలెన్స్ సిబ్బంది భక్తుల టోకెన్లను పరిశీలించేలా ఏర్పాట్లు చేశారు. అప్పుడు గనక భక్తుల టికెట్లు నకిలీవని తేలితే వారు ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. ఈ క్రమంలో స్వామివారి దర్శనం టికెట్లు, సేవా టికెట్లతో వ్యాపారం చేసే దళారులపై కఠిన చర్యలకు టీటీడీ ఉపక్రమిస్తోంది. ఇప్పటికే ఎక్కువ సంఖ్యలో టీటీడీ సేవల కోసం బల్క్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారి మెయిల్ ఐడీలను గుర్తించిన టీటీడీ ఆ ఈమెయిళ్లను బ్లాక్ చేస్తోంది. ఇందులో mail I D, Aadhaar card, mobile నంబర్లు ఉండటం విశేషం. అంటే బల్క్ రిజిస్ట్రేషన్కు పాల్పడిన ఐడీలకు ఇకపై మళ్లీ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉండదన్నమాట. ఇక లడ్డూ ప్రసాదం వితరణలో మార్పులు తీసుకొచ్చింది టీటీడీ. నాసిరకమైన నెయ్యి సరఫరా చేసిన సంస్థలపై కఠిన చర్యలు తీసుకుంది. అనేక పరీక్షల అనంతరం నందిని నెయ్యితో లడ్డూ తయారీ ప్రారంభించింది. గత కొన్నేళ్లుగా పలువురు దళారులు లడ్డూల బ్లాక్ మార్కెట్కు పాల్పడుతున్నట్టు గుర్తించిన టీటీడీ మరింత పారదర్శకంగా లడ్డూ ప్రసాదాలు అందించాలనే లక్ష్యంతో ఆగస్టు ఇరవై తొమ్మిది నుంచి దర్శనం టోకెన్ లేని భక్తులకు ఆధార్తో లడ్డూలు అందించే విధానాన్ని ప్రవేశపెట్టింది. తిరుమలలో దళారీ వ్యవస్థను అరికట్టి స్వామివారిని దర్శించుకున్న ప్రతి భక్తుడికి తగినన్ని లడ్డూలు అందించేందుకు చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా దర్శనం టోకెన్లు లేని వారికి ఆధార్ కార్డుపై రోజువారీ రెండు లడ్డూలు మాత్రమే ఇవ్వాలని నిర్ణయించింది. చాలా కాలంగా భక్తులు విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ బయటి ప్రాంతాల్లో ఉన్న టీటీడీ ఆలయాలు, చెన్నై, బెంగళూరు, వెల్లూర్లలోని టీటీడీ సమాచార కేంద్రాల్లో లడ్డూల డిమాండ్ ఉన్నప్పటికీ టీటీడీ పంపలేకపోయింది. ప్రస్తుతం తీసుకున్న నిర్ణయంతో ఇప్పటికే లక్షకు పైగా లడ్డూలు పంపించారు. దీన్ని శాశ్వత ప్రాతిపదికన అమలు చేయాలని ప్రణాళికలు సిద్ధం చేస్తుండటం విశేషం. దర్శనం టోకెన్లో ఉన్న భక్తులకు ఒక ఉచిత లడ్డుతో పాటు స్టాక్ లభ్యత ఆధారంగా యాభై రూపాయల ప్రాతిపదికన కోరినన్ని లడ్డూలు అందిస్తోంది టీటీడీ. దీనికి ఆధార్ కార్డు అవసరం లేదు. శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులకు ఆధార్ ప్రామాణికంగా టీటీడీ సేవలు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రాథమికంగా అనుమతి వచ్చింది. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా త్వరలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెలువడుతుంది అంటున్నారు. దర్శనం, వసతి, శ్రీవారి సేవ తదితర సేవలను దుర్వినియోగం చేస్తున్న దళారుల్ని అరికట్టాలని టీటీడీ యోచిస్తుండటంపై భక్తుల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుండటం గమనార్హం. శ్రీవారి అన్నప్రసాదాల రుచిపై యాత్రికుల నుంచి వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో శ్రీవారి ఆలయంలో నైవేద్యాల కోసం సేకరిస్తున్న పదార్థాల నాణ్యతను తనిఖీ చేయటానికి ఓ కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ నివేదిక పదిహేను రోజుల్లో వస్తుంది. నివేదికను అనుసరించి తదుపరి చర్యలు తీసుకుంటారని తెలుస్తోంది. ఇక కాలినడకన వచ్చే భక్తులకు అలిపిరి పాదాల మండపం వద్ద దివ్య దర్శనం టోకెన్లు జారీ చేసే కౌంటర్లు, గాలిగోపురం వద్ద స్కానింగ్ కౌంటర్లను త్వరలో పునఃప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటారని అధికారులు చెప్తున్నారు. మొత్తానికి టీటీడీ చేపట్టిన నిఘా చర్యల్లో దోషులుగా తేలిన వారిపై చర్యలుంటాయా లేదా ఇకపై దురుపయోగం చేయకుండా హెచ్చరించి వదిలేస్తారా? ప్రస్తుత చర్యలు ఎలాంటి ఫలితాలిస్తాయనేది ఆసక్తికరంగా మారింది.